అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అల్లు అరవింద్ గారికి, దిల్ రాజు గారికి, మైత్రి నవీన్ గారికి, రవి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. A very hearty welcome to all of you all. Thanks to thanks once again to all our sponsors. Vijayawada Utsavam proudly presents today's O G concert. Requesting everybody to please be seated. దయచేసి ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళందరికీ ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి fan power star Pawan Kalyan గారికి చాలా ఇంపార్టెంట్. దయచేసి అందరినీ ఐదర్ స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, లేదంటే కూర్చోండి ప్లీజ్. అండ్ తమన్ గారు.
Hello hello.
Hello.
O G O G O G. Vashi oh Vashi. నా లైఫ్లో సుజీత్ చేసిన పని ఏంటంటే, ఎప్పుడు ఆడియో ఫంక్షన్స్ ఎప్పుడు ఇలా రాల. ఈ సుజీత్ చేసిన పనులకి సినిమాల్లో కనిపించే కాస్ట్యూమ్ తోటి రావాల్సి వచ్చింది.